రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృపా సత్య సంపూర్ణుడా, కృపగల తండ్రి, దయగల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి, మా కుటుంబములను భద్రపరిచి నాయన, సజీవులుగా ఉంచి నీ నామాన్ని స్తుతించటానికి, ఆరాధించటానికి, కొనియాడటానికి నాయన మాకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రికాల సమయంలో నీ పాదాల దగ్గరికి మరి ఒకసారి వచ్చి ఉన్నాము నా తండ్రి. మా మొరలు నీ రాజ్యానికి చేర్చుకోమని కోరుచున్నాము నాయన. మా ప్రార్థనకు అడ్డుబండలుగా, ఆటంకాలుగా ఉన్న ప్రతి ఒక్క నా తండ్రి అపవిత్రతను తొలగించి నాయన, ఈ యొక్క నా తండ్రి ప్రార్థనని సన్నిధికి చేరి ఒక జవాబులు తిరిగి ఇస్తామని నమ్ముచు నా తండ్రి నీ నామాన్ని మొరపెట్టుచుండగా జ్ఞాపకం చేసుకొని వినుట వల్ల విశ్వాసం అధికమవుతుందన్నావు ప్రభా. ఏ బిడ్డలైతే నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి బిడ్డల యొక్క విశ్వాసాన్ని బలపరచండి. వారి అవసరతలు, అక్కర్లు, ఇరుకులు, ఇబ్బందులు, సమస్యల నుంచి విడుదల దయచేయండి. తేజ మహిమను వారిపై ఉంచి నడిపించమని కోరుచున్న సహాయకుడు, సంరక్షకుడు, పోషకుడు అయిన దేవానికి వందనాలు నాయన. ఈ రాత్రికాల సమయంలో ప్రతి బిడ్డను దర్శించమని కోరుచున్నాము నా తండ్రి. నీ యొక్క ఆశీర్వాదములు ఎవరును ఆపలేరని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. అటు ఆశీర్వాదాన్ని మేము పొందుకోవాలంటే నాయన, భక్తిహీనత వలన ఎవరును స్థిరపరచబడరు, నీతిమంతులు వేరు కదలదని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, నీకు వందనాలు నాయన. మేము భక్తిహీనతలో ఉండకుండానట్లు ప్రభా నా తండ్రి, నీతి కలిగి జీవించినప్పుడు మా వేరులను ఎవరు కదల్చబడరని మాట్లాడుచున్నావు నాయన, స్థిరపరచబడతాయని మాట్లాడుచున్నావు. భక్తిహీనత వల్ల నా తండ్రి నాయన నా తండ్రి మా వేరు కదలబడుతుంది కానీ ప్రభా, భక్తిహీనతలో లేకుండానట్లు భక్తి కలిగి ఉండేట్లు సహాయం దయచేయండి నాయన. బుద్ధిహీనత, భక్తిహీనతలో నా తండ్రి ఉన్నవారు స్థిరపరచబడరని మాట్లాడుచున్న దేవానికి వందనాలు. మేము అలా లేకుండానట్లు మమ్మల్ని శుద్ధులు చేయమని కోరుచున్నాము నా తండ్రి నాయన. అబ్రహాము భక్తి కలిగి జీవించి ఉన్నాడు, నీతిమంతుడిగా ఉన్నాడు కాబట్టి నాయన అబ్రహామును ఎవరును కదల్చలేకపోయారు నా తండ్రి. నా తండ్రి నీతిమంతుడిగా నువ్వు ఎంచబడిన దేవుడవు నా తండ్రి. ఈ లోకంలో మేము జీవిస్తున్నప్పుడు నా తండ్రి నిందలను, అవమానాలను ఎన్నో ఎదుర్కోవలసిన నా తండ్రి, గాలి తుఫాను వచ్చినప్పుడు నా తండ్రి నాయన చెట్లు ఏ రీతిగా నా తండ్రి కదల్చబడి ఆకులు నా తండ్రి రాలిపోయి నాయన కొమ్మలు విరిగిపోయి నాయన ఎంతో నా తండ్రి ఒత్తిడికి గురి అయినట్లు కానీ నా తండ్రి వారి వేరు కదలచబడలేకపోతే నాయన ఆ చెట్టు మరలా పునరుద్ధరించి చిగురించబడుతుందన్నావు ప్రభా నా తండ్రి. అలాగే నా తండ్రి పూర్తి వేళ్లతో సహా లేసినట్లయితే ఆ యొక్క నా తండ్రి చెన్ను చెట్టు చనిపోతుంది కదా ప్రభా నా తండ్రి. నాయన భక్తిహీనతలో ఉన్నప్పుడు అలాంటి పరిస్థితులకు వెళతారు. మీరు భక్తిహీనతలో లేకుండానట్లు భక్తి కలిగిన అబ్రహాము వలె నీతిమంతుడు కలిగి జీవించమంటున్నావు నాయన. అప్పుడు ఎలాంటి పెనుతో ప్రమాదాలు వచ్చినప్పటికీ నా తండ్రి మా పునః నా తండ్రి మా వేరు కదలచబడకుండా నా తండ్రి నా తండ్రి మమ్మల్ని దృఢపరిచి నా తండ్రి మరలా నా తండ్రి చిగురించబడి నాయన కొమ్మలు కంటులాగున మా యొక్క జీవితాలను వెలిగింపచేస్తానని మాట్లాడుచున్న దేవుడు నాయన. శోధన కానీ నాయన వ్యాధి బాధలు ఎందు కానీ ప్రభా, ఆరోగ్య పరిస్థితుల ఎందు ప్రభా నా తండ్రి ఆర్థిక పరిస్థితుల ఎందు దేని ఎందైనను కూడా మేము నా తండ్రి శోధనలో పడిపోకుండానట్లు మమ్మల్ని తప్పించగలిగిన దేవుడు నా తండ్రి. మా వేరు లోతైన వేరుగా నా తండ్రి నాయన ఇంకా మీ సన్నిధిలో కట్టబడే బిడ్డలుగా నా తండ్రి నాయన ఉండే కృపను అనుగ్రహించండి. చిన్న చిన్న వాటికి మేము నాయన నీ సన్నిధిలో నాయన విశ్వాసాన్ని కోల్పోకుండా ఉండునట్లు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా నా తండ్రి, జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాం. దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దన్నావు ప్రభా, పాపుల మార్గం నిలవద్దన్నావు ప్రభా, అపహాసకులు నా తండ్రి కూర్చుండే చోటు నువ్వు కూర్చుండొద్దన్నావు ప్రభా. అవును నా తండ్రి, మేము దుష్టుల ఆలోచన చొప్పున నడవకుండా ప్రభా, పాపుల మార్గంలో నిలవకుండా ప్రభా, అపహాసకులు కూర్చుండే చోటు మేము కూర్చుండక నా తండ్రి నీ ధర్మశాస్త్రాన్ని ఆనందించుచు దీవారాత్రులు ధ్యానించువాడు ధన్యుడని మాట్లాడుచున్నావయ్యా. అతని నీటి కాలువలేరన నాటబడిన దైవ ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటారని వాగ్దానం చేస్తున్న దేవుడు నా తండ్రి నాయనా. మేము నా తండ్రి నీటి కాలువల నాటబడిన వారమై నా తండ్రి తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె నా తండ్రి నా తండ్రి మేము నా ఫలించి అభివృద్ధి చెందే కృపను అనుగ్రహించండి ప్రభా. దుష్టుల ఆగునుండక ప్రభా గాలి చెదరకొట్టు నా తండ్రి పొట్టు వలె నుందురని మాట్లాడుచున్నావయ్యా. నా చెదిరిపోయే పొట్టు వంటి మా జీవితాలు లేకుండానట్టు గట్టి విత్తనము వలె నా తండ్రి నీ సన్నిధిలో నిలబడకల కృపను అనుగ్రహించండి నాయన. కాబట్టి న్యాయ విమర్శలు దుష్టులను నీతిమంతుల సభలో పాపులను నిలువరని మాట్లాడుచున్నావు కదా నా తండ్రి. అవును నాయన, నీతిమంతుల సభలో పాపులు నిలవలేరు ప్రభా. దుష్టులు మా తండ్రి న్యాయ విమర్శలోకి నన్ను దుష్టులు నా తండ్రి ఉండరని మాట్లాడుచున్నావు నాయన. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపునని మాట్లాడుచున్నావయ్యా. నీ మార్గము నా తండ్రి నీతి కలిగిన మార్గం అయితే నీకు తెలియపరుస్తుంది, నీ మార్గంలో నడిపిస్తుంది అయ్యా. దుష్ట మార్గము నాశనానికి నడిపిస్తుంది అయ్యా. పతనమైపోయే పరిస్థితులకు నా తండ్రి వేళ్ళు కదిలించబడి నాయన చనిపోయే పరిస్థితికి రా నా తండ్రి అపవాది కలుగజేస్తుంది. కానీ మేము నీతి కలిగి జీవించినప్పుడు ప్రభా మా వేరు కదల్చబడకుండానట్లు నీ సన్నిధిలో వచ్చే ఆశీర్వాదాలను మెండైన దీవెనలను పొందుకోగల కృపను మీరు మాకు ఇవ్వగలిగిన దేవుడు ప్రభా. ఈ లోకానుసారమైన జీవితంలో ఎన్ని శోధనలు మాకు వచ్చినను ప్రభా, ఎన్ని ఇరుకులు, ఇబ్బందులు, ఆరోగ్య పరిస్థితులు, ఏ పరిస్థితులు మేమున్నను నా తండ్రి నీ నామాన్ని స్తుతించి ఆరాధించి ఘనపరచుట మాకు నేర్పించండి నా తండ్రి. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడా, నీకు వందనాలు నా తండ్రి.
ఒక చిన్నవాడైనను ప్రభా నా తండ్రి నాయన ఇంటిన ఒక అతను ప్రభా చిన్నవాడై ఉన్నప్పటి నుంచి ప్రభా ముసలివాడై ఉన్నానైనను ప్రభా నీతిమంతులు విడువబట్ట కానీ వారి సంతానము భిక్షమెత్తుట కానీ నేను చూచి ఉండలేదని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. ఒక అతను చిన్న వయసు నుంచి నాయన ముసలివాడయ్యేంత వరకు కూడా నా తండ్రి చూసి ఉన్నాడంట ప్రభా. నీతిమంతుల యొక్క బిడ్డల్ని వారి సంతానం అంతటినీ ప్రభా భిక్షమెత్తుకొనుట నేను ఎప్పుడూ చూడలేదని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. కీడును మేలుగా మార్చగలిగిన దేవుడు నాయన, ఆశీర్వాదకరముగా మార్చగలిగిన దేవుడు ప్రభా నా తండ్రి. నీతిమంతుల పిల్లలను భిక్షమెత్తుకొనుట నువ్వు చూడలేదని మాట్లాడుచున్నావు నా తండ్రి. అటు నీతిని మేము కాపాడుకునే వారిగా నా తండ్రి మేము నాయన నీతిమంతులకి జీవించే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. మా పరిస్థితులు ఏమైనా కానీ నా తండ్రి మేము నా తండ్రి నాయన ఈ లోకంలో నా తండ్రి ఇహమందే కాదయ్యా పరమందు నీ సన్నిధిలో మేము ఉండబడాలంటే నా తండ్రి కేవలం నా తండ్రి నీతి కలిగి జీవించమన్నావు ప్రభా. స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ప్రేమమయుడవు నాయన, దయామయుడవు, దావీదు కుమారుడా, లోకరక్షకుడా, నీకు వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇరుకు మార్గమును నా తండ్రి వెళ్ళి వారికి విశాల మార్గమును కలుగజేస్తానని మాట్లాడుచున్న దేవుడు, అటు విశాలతలో మమ్మల్ని నడిపించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు నాయన. పక్షిరాజు యవ్వనము వలె మా యవ్వనము నూతనమగునట్లు నీ సన్నిధిలో నా తండ్రి నిత్యము ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. అటు నీతి కలిగి జీవించే వారిగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నాయనా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయనా. సింహాసనసీనుడు, అద్వితీయ దేవుడు, ఆది సంభూతుడైన దేవా, నీ పాదాల దగ్గర మేము మొర్రపెట్టుచుండగా జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. నీతి కలిగి జీవించినప్పుడు నువ్వు మమ్మల్ని ఆశీర్వదిస్తానన్నావు ప్రభా. అటు ఆశీర్వాదాన్ని మేలులను ప్రతి బిడ్డలు పొందుకోవాలయ్యా. మేమే కాదయ్యా, మా బిడ్డల బిడ్డల తరతరాలు నా తండ్రి నీ సన్నిధిని కలిగి నా తండ్రి నీతిని కలిగి జీవించే వారిగా ఉంటకు సహాయము దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీతి కలిగిన వేరు మరలా చిగురిస్తుందని మాట్లాడుచున్న దేవుడు, ఎండిన వేరు నాయన తిరిగి జీవింప చేయగలిగిన దేవుడు నీవై ఉన్నావు ప్రభా. కానీ నా తండ్రి మేము నీతి కలిగి జీవించినప్పుడు మాత్రమే నా తండ్రి అటు రీతిగా ఉంటుందన్నావు ప్రభా. నీ నీతి అయితే నా తండ్రి నాయన నా తండ్రి నాయన నది వలె ఉంటుంది మా నీతి నాయన, సముద్రములో నా తండ్రి అలల వంటి వారిగా ఉంటుందని మాట్లాడుచున్న మా నీతి ఎలా ఉండకుండానట్లు నా తండ్రి నది వలె ప్రవహించే వారిగా నా తండ్రి శబ్దం లేకుండా ప్రశాంతంగా నా తండ్రి ప్రవహించే నది వలె మా నీతిని కాపాడుకునే వారిగా సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీతిమంతులు ఖర్జూరు వృక్షము వలె మువ్వవేదురు, లెబానోను మీద దేవదారు వృక్షము వలె ఎదుగుదురని మాట్లాడుచున్నాము నా తండ్రి. అటు నీతిని మేము నా తండ్రి కాపాడుకునే వారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన.
నిజముగా మొరపెట్టే వారికి నిన్ను సమీపంగా ఉంటానని వాగ్దానం చేస్తున్న దేవుడు నా తండ్రి నాయన. మేము మన సన్నిధిలో మొరపెట్టుచుండగా నా తండ్రి మా ప్రార్థన ఆలకించండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, ఆపత్కాలంలో నేను నిన్ను విడువనని మాట్లాడుచున్న దేవుడు ప్రభ, నేను నీకు తోడై ఉన్నాను, మీరు భయపడొద్దు నా తండ్రి, చింత యావత్తు నా మీద వేయమని మాట్లాడుచున్న దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. భక్తిహీనులు చెడ్డవారిని నేను దొరుకును, దోపుడు సొమ్ము అవి ఆపేక్షించునని ప్రభ, నీతిమంతులు వేరు మరలా చిగురించునని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభ, నీతిమంతులు వేరు నా తండ్రి ఎంత కదల్చబడదును నా తండ్రి, ఎన్ని ఇబ్బందులు వచ్చినను ప్రభ, ఎన్నినైనను నా తండ్రి తిరిగి మళ్ళా నా తండ్రి చిగురింపగలిగిన దేవుడవు నా తండ్రి. మేము మా పదవులతో నా తండ్రి నా యొక్క అవధీతులను మా యొక్క తప్పులను నాయన మా నోటితో ఒప్పుకొని నీ సన్నిధి నుండి వచ్చే ఆశీర్వాదాన్ని మేము పొందుకునే వారిగా ఉంటకు సహాయం దయచండి. కీడును మేలుగా మార్చగలిగిన దేవుడు నాయన, నీ నీతిమంతునికి ఏ అప ఏ ఆపద సంభవింపదని మాట్లాడుచున్నవయ్యా. భక్తిహీనుడు నా తండ్రి, భక్తిహీనుడితో నా తండ్రి మీరు ఉండొద్దని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు. అటు నీతి కలిగి జీవించటం మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. నీతిమంతుడు తన పొరుగువారిని దారి చూపించును, భక్తిహీనులు ప్రవర్తన దాని దారి తప్పించునని మాట్లాడుచున్నావయ్యా. నీతిమంతుల మాత మార్గమున మమ్మల్ని నడిపించమని కోరుచున్నాం. పొరుగువారి దారి చూపించినప్పుడు భక్తిహీనుల వలె మేము తొలగిపోకున్నట్లు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీతిమంతుల మార్గమునందు జీవము కలదు, దాని త్రోవలలో మరణమే లేదని మాట్లాడుచున్న దేవుడు నాయన నా తండ్రి, నీతిమంతుల మార్గంలో జీవం ఉంటుందని మాట్లాడుచున్న దేవుడు, అటు నీతి మార్గంలో నడుచుకునే వారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. నీతిమంతులు వెలుగు తేజరిల్లును, భక్తిహీనులు దీపము ఆరిపోవునని మాట్లాడుచున్న దేవుడు నాయన నా తండ్రి, మా దీపమును వెలిగించుకునే వారిగా తేజరిల్పజేసుకునే వారిగా ఉంటకు సహాయం దయచేయండి నా తండ్రి. సహాయకుడవు సంరక్షకుడవు అయిన దేవా, అటు నీతి కలిగి మేము నీ యొక్క ఆశీర్వాదాన్ని పొందుకునే వారిగా కదల్చబడకుండానట్లు మా వేర్లను సైతము నా తండ్రి భద్రపరచగలిగిన దేవుడవు నాయన. నీతిమంతులు ఆకలి తీరక భోజనము చేయును, భోజనము చేయని భక్తిహీనులు కడుపును లేమి కలునని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి మా నీతిమంతుల కడుపును నింపుతానని మాట్లాడుచున్న భక్తిహీనులైతే నా తండ్రి నాయనా నా తండ్రి ఆకలి కొనుదురని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు. అట్టి నీతిని మాకు అనుగ్రహించండి ప్రభా. నాయన భక్తిని కాపాడుకొనుట మాకు నేర్పించండి. ఈ లోకంలో మేము బ్రతుకుచుండగా జ్ఞానము కలిగిన వారి వలె బుద్ధి వివేచన శక్తిని మాకు అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఈరోజు ఏ బిడ్డలైతే నీ సన్నిధిలో నా తండ్రి నిజముగా నా తండ్రి మొరపెట్టుచున్నారు, ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు, వారి పక్షాన కార్యములు జరిగించండి, వారిని ఆశీర్వదించండి, వారి బిడ్డలను బిడ్డలను ఆశీర్వదింపచేయండి ప్రభా.
నీతి కలిగిన ఆయన నీతికి కట్టుబడి జీవించే వారిగా ఉంటకు సహాయం దయచేయండి. గాలికి చెదరపోయే పొట్టు వలె లేకుండానట్లు మా హృదయాలు గట్టి నేల మీద పడిన విత్తనముల వలె ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నాయనా నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవుడవు ప్రభా, సింహాసనాసీనుడు అయ్యే నా తండ్రి నీకే వందనాలయ్యా. అనేక మంది బిడ్డల కోసం నాయన, వారి గర్భఫలముల కోసము నా తండ్రి, బిడ్డల స్టడీస్ కోసము నా తండ్రి, వివాహాల కోసము నా తండ్రి నీ సన్నిధిలో నా తండ్రి కనిపెట్టుచున్నారయ్యా. వారికి నూతన భవిష్యత్తును అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. సహాయకుడు, సంరక్షకుడుగా, పోషకుడుగా ప్రతి ఒక్క విషయంలో నా తండ్రి వారి పట్ల కార్యములు జరిగించగలిగిన దేవుడవు నీవై ఉండగా జ్ఞాపకం చేసుకుని భారమంతా యెహోవా మీద మోపమన్నావు ప్రభా. ఆయన మీద ఆనుకొని ఆయన సన్నిధిలో నా తండ్రి కనిపెట్టమన్నావు ప్రభా. నీ సన్నిధిలో కనిపెట్టగల కృపను అనుగ్రహించండి. మా ఆశ్రయ దుర్గము నీవై ఉన్నావు. ఆపత్కాలంలో నమ్ముకోదగిన సహాయకుడవు నీవు మాత్రమే నా తండ్రి. ఈ లోకంలో సర్వమును సృష్టించిన దేవుడు, సృష్టికర్తవు నా తండ్రి. మమ్ములను నా తండ్రి నీ స్వరూపంలో నీ బిడ్డలుగా నా తండ్రి, నీ సొత్తుగా, నీ జనాంగంగా ప్రభా, నీ యొక్క వారసులుగా మమ్మల్ని సిద్ధపరిచావు నా తండ్రి. ఈ లోకంలో నా తండ్రి నాయన ఇవన్నీ శాశ్వతం కాదు నాయన, కొద్ది కాలమే కానీ ప్రభా నీ పరలోకంలో ఉండే నా తండ్రి ఆనందము గొప్పది ప్రభా నా తండ్రి. ఈ లోక సంబంధమైన వాటిని విడిచి నీ పరలోక సంబంధమైన వాటిని అనుభవించే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాం. చూపు, మాట, తలంపులు, ఆలోచనలు ప్రతి ఒక్క విషయంలో నీ సన్నిధిలో నా తండ్రి కన్నా కట్టుబడి జీవించే వారిగా, మా నీతిని మేము కాపాడుకునే వారిగా, నదీ ప్రవాహం వలె మా నీతి ఉండులాగున మీరు మాకు సహాయం దయచేయండి. దుష్టుడు అనేక రకాలుగా మా ఆలోచనలకు, మా హృదయంలోకి నా తండ్రి నాయన చెడ్డ తలంపులు తీసుకువచ్చినప్పుడు వాటిని మేము నా తండ్రి హృదయంలో ఉంచుకోకుండానట్లు నాయన నీ సన్నిధులు దాన్ని కడిగి వేసుకొని నీ వాక్యం అనే ఉదక స్థానముతో నా తండ్రి అవన్నీ తీసివేసుకొని నాయన దుఃఖ వస్త్రమును తీసివేసి ఉల్లాస వస్త్రమును ధరింప చేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. ఎంతోమంది బిడ్డలు నా తండ్రి ఆర్థిక సమస్యలతో, అప్పుల బాధలతో, ఆరోగ్యం బాగలేక ప్రభా, కుటుంబంలో నా తండ్రి వాన వచ్చిన అనార్థాలను బట్టి నా తండ్రి అనమహ తండ్రి నాయన మనస్పర్ధలను బట్టి నలుగుచోయిన వారి వలె ఉంటున్నారేమో నా తండ్రి, వ్యాపారంలో నష్టపోయి ఉన్నారేమో, ఉద్యోగమును కోల్పోయి ఉన్నారేమో నా తండ్రి, అనేక విషయాల్లో నేను నిరుత్సాహం చెంది ఉన్న నా ఆరోగ్య పరిస్థితి ఇంతేనా కుమిలిపోచిన బిడ్డలు ఎంతోమంది ఉన్నారో ప్రభు, వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. వారిని నిశ్చయముగా నా తండ్రి నీ ఆశీర్వాదముల చేత నింపమని కోరుచున్నాము నా తండ్రి. వారి అవిధీతలను దయతో క్షమించండి నా తండ్రి. మా యొక్క తల్లిదండ్రులు పితరులు చేసిన పాపదోషములు నీ సన్నిధిలో నాయన నెహెమ్యా గారు ఎలా అయితే ఒప్పుకున్నారో నీ సన్నిధిలో మేము వారి కొరకు ఒప్పుకొనుచుండగా నా తండ్రి అవన్నీ కొట్టివేయబడుటకు నాయన దోషక్రియలన్నీ తప్పించి మేలుగా మార్చగలిగిన దేవుడవు నీవే ఉండగా ప్రభా. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో చివరి రోజుల్లో నా తండ్రి మేము వస్తున్నాము నా తండ్రి. నీ కృప మా మీద రానివ్వండి. ఏ కీడు, అపాయాలు, తొందరలు, గలిబిడులు, దుర్మరణాలు నా తండ్రి, దుర్వార్తలు మేము వినకుండానట్లు నా తండ్రి మా కుటుంబాలను, మా బంధువులను, మా రక్తసంబంధికులను, ఇరుగు పొరుగు వారిని నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేయండి ప్రభా. ప్రతి గృహం మీద నీ యొక్క సిలువ రక్తాన్ని ప్రోక్షింపచేసి సంహారకుడు దాటిపోలాగున సహాయం దయచేయండి.
నాయన ఈ సంవత్సరం వ్యవసాయ విషయంలో జ్ఞాపకం చేసుకో. కోతలు మొదలవుచున్నాయి ప్రభా. నా తండ్రి వాతావరణాన్ని అనుకూలపరచండి నా తండ్రి, నెమ్మదినివ్వండి ప్రభా. వర్షాలకు కానీ ఏవి నా తండ్రి ఇబ్బందులు కలగకుండానట్లు నా తండ్రి పంటలు గృహాలు చేరే వరకు నీ కాపుదల దయచేయండి నా తండ్రి. నాయనా నా తండ్రి ఇంటర్వ్యూస్కి అటెండ్ అయిన బిడ్డలకు మేలుకరమైన వాటిలో జరుగుటకు సహాయం దయచేయండి నాయన. గవర్నమెంట్ జాబ్స్ కోసం ప్రిపేర్ వచ్చిన బిడ్డలను భద్రపరచండి నాయన. నీ యొక్క ఆశీర్వాదం ఈ సంవత్సరం ప్రతి బిడ్డల మీద ఉంచమని కోరుచున్న రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నీ యొక్క నా తండ్రి నాయన ఆశీర్వాదాల చేత మేలుల చేత తృప్తిపడి బిడ్డలుగా నూతన క్రియలు మా జీవితంలో జరిగించులాగా నీ సన్నిధిలో కన్నీరు విడిచి ఉపవాసం ఉండి మొరపెట్టుచుండగా మా ప్రార్థనలు అంగీకరించండి, మా కుటుంబాలను భద్రపరచండి నా తండ్రి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఎలా ఉంటుందో మాకు తెలియదు నాయన, ఎలాంటి ఉపద్రవములు ఉన్నాయో మాకు తెలియదు, ఏ బలహీనతలు ఉన్నాయో తెలియదు నా తండ్రి. ఏ బలహీనతలైనను ఏ కీడైనను యేసు నామం చేత తప్పించి నాయన నీతిమంతుల పక్షమును నాయన వెలిగించగలిగిన దేవుడు, వారి పక్షాన నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు, అటు నీతిని మేము కాపాడుకునే బిడ్డలుగా నాయన నీ వారసత్వంగా నీ వారసులుగా మేము నాయన నీ కుమార్తెలుగా నీ కుమారులుగా నా తండ్రి నీ సన్నిధిలో నా తండ్రి నాయన మెలిగే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించండి. అనేక మంది కుటుంబాల్లో నా తండ్రి భార్య నమ్మితే భర్త నమ్మక, భర్త నమ్మితే భార్య నమ్మక నా తండ్రి కొన్ని కొన్ని కుటుంబాల్లో ప్రభా నాయన బిడ్డలను నా తండ్రి నిన్ను ఎరిగిన కలిగిన బిడ్డలు నా తండ్రి హిందూ కుటుంబాలకు ఇవ్వటం వల్ల నా తండ్రి ఎన్నో ఇబ్బందులు పడుచున్న బిడ్డలు అనేక మంది ఉన్నారు. వారి పరిస్థితులను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. బిడ్డలతోనూ కుటుంబములతోనూ అందరితో సంతోషంగా నిన్ను ఆరాధించే కృపను వారికి అనుగ్రహించండి. వారి భర్తలకు మారు మనసు దయచండి. తిరుగుబోతుల హృదయాలు మార్చండి, తాగుబోతుల హృదయాలు మార్చండి, నరహత్య చేయ వారి హృదయాలు మార్చండి, దొంగిలించే వారి హృదయాలు మార్చండి, అబద్ధమాడు పెదవులను మార్చమని కోరుచున్నాము నా తండ్రి. మీరే సహాయం దయచండి. ఆజ్ఞకు లోబడి నా తండ్రి నీ చిత్తానుసారాన్ని గ్రహించుకొని ముందుకు సాగే జీవితాలు నాయన మాకును నా తండ్రి మా కుటుంబాలకును మా రక్త సంబంధికులను ప్రభా ప్రార్థనలు ఏకీభిస్తున్న ప్రతి ఒక్క బిడ్డలకును అనుగ్రహించి రాత్రి సమయంలో మేము పడకలకు వెళ్ళుచుండగా నా తండ్రి మీ యొక్క నా తండ్రి తేటైన దర్శనమును చూడగల శక్తిని మాకు అనుగ్రహించండి. వేకుజామున లేచి నిన్ను స్తుతించి ఆశీర్వదించబడే కృపమును మాకును ప్రభా ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించి భక్తిహీనతలు మేము లేకుండానట్లు నీతిమంతులు కలిగి ప్రభా నీతిమంతులు వేరు కదల్చబడదని మాట్లాడుచున్నట్టు నీతి కలిగి జీవించి నీ నుంచి వచ్చే ఆశీర్వాదాలను ప్రభా అపవాది దొంగిలింపకుండానట్లు ఆపకుండానట్లు నీ సన్నిధిలో నిండైన ఆశీర్వాదాలు మేము పొందుకునే కృపను అనుగ్రహించమని త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. మా ప్రత్యేక పర్సనల్ ప్రేయర్స్లో మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటాను. ఆమేన్. అందరికీ వందనాలండి.